నమస్తే అందరికీ, నేను మీ లక్ష్మి. అందరు ఎట్లూరు ఫ్రెండ్స్, బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజైతే పనికి వెళ్తున్నా, ఇంకా అందుకే అన్నం కూరనైతే ఇంకా తొందరగానే వండేసిన. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. ఇంకా పనులన్నీ ఈరోజు ఫోర్ థర్టీకి లేచి కంప్లీట్ చేసుకున్నా. ఇంకా పనులు చేసుకునేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఇంకా టైం ఎక్కడ ఉంటుంది. ఈ సిక్స్ థర్టీ వరకు వంటలు కంప్లీట్ కావాలి, టిఫిన్ పెట్టుకోవాలి కదా. సో వీడియో తీయడం అంటే ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా లేవగానే పనులు కంప్లీట్ చేసుకున్నా. ఇంకా పిల్లల్ని కూడా లేపిన, వాళ్ళకు చాయ్ పెట్టేసిన, వాళ్ళకు చాయ్ పోసిన, ఇంకా నేను కూడా టిఫిన్ బాక్స్ పెడుతున్నా. ఈరోజు గోరుచిక్కుడుకాయ కర్రీ వండిన. ఈ గోరుచిక్కుడుకాయ కూర వండాలంటే లేట్ అవుతుంది అసలు చెప్పాలంటే. నైటే కట్ చేసుకొని పెట్టుకుంటే బెటరు. కానీ నేను నైటు అసలు వేరే కూర వండుతా అని అనుకున్నా, కానీ ఇంక అప్పటిదప్పటికే టమాటాలు ఉన్నాయి అని చెప్పేసి ఇంకా పిల్లలు ఉన్నారు, అక్క వాళ్ళ బాబు వచ్చిండు. సో పిల్లలు ఉన్నారు కదా, కొంచెం కర్రీ ఎక్కువ ఉంటే బెటర్ అని చెప్పి ఇంకా ప్రొద్దున్నే గోరుచిక్కుడుకాయ కట్ చేసి కర్రీ వండిన.
తొందరగా రెడీ అవుదామన్నా కానీ పిల్లలు ఉన్న కాడ ఏడ కుదురుతుంది. అయినా సరే ఆగమాగం అయిపోయింది పోయే టైంలో. మళ్ళీ మాకు దూరం అన్నట్టు ఈ పొలము, దాదాపు ఒక వన్ అవర్ నడవడమే. ఇంకా అది కూడా మా సైడ్ అయితే బాగా దూరం, వేరే వేరే ఊర్లో అయితే ఇట్లా ట్రాక్టర్లు ఆటోలు అట్లా పెడతారు. కానీ ఇక దగ్గర అయితే మాత్రము నడుచుకుంటూనే పోతాము. మళ్ళీ ఎండ తొందర ఎండ ఎండ అవుతుంది కదా, పొద్దంతా మస్తు ఎండలు కొడుతున్నాయి. ఇక అందుకోసమే ఇక ప్రొద్దున పూట అయితే ఇంకా పన్నెండున్నర ఒకటి వరకు ఇంటికి రావచ్చు అని చెప్పేసి తొందర పోయినాం అన్నట్టు. ఈ ఎండాకాలంలో ఏ పనులైనా సరే ఇంకా మార్నింగ్ పోయి ట్వెల్వ్ థర్టీకి వచ్చుడు, ఇంకా వట్టప్పుడైతేనేమో నైన్ థర్టీకి పోయి సిక్స్ సిక్స్ వరకు వస్తామన్నట్టు.
మస్తు రోజులు అవుతుంది కదా ఇంకా పొలం పనుల వీడియోస్ అయితే తీయక. నేను కూడా మస్తు రోజులు అవుతుంది అసలు పనికి రాక. ఇక మొన్నటిదాకా కొమ్ము ఉన్నది, ఇక కొమ్ము పోయినాక మళ్ళీ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి అంతగానో పనులు అయితే ఎక్కువ ఉండవు మా సైడు. ఇక గివ్వే ఎవరన్నా పిలిస్తే పోవడము, లేదంటే ఇంకా ఇంటికాడనే ఏమన్నా పనులు చేసుకోవడము అంతే. ఇంకా మళ్ళీ నాకు ప్రొద్దున టైం అయితే అస్సలు వీలు కాదు, ఎందుకంటే చిన్నోడు ఉన్నాడు, పెద్దోడిని స్కూల్కి పంపించడం కాబట్టి నాకు సెవెన్ థర్టీకి పెద్దోని వ్యాన్ వస్తుంది కాబట్టి మా డాడీ ఇంటికాడ ఉండడు, ఎవరో ఒకరు పిల్లల దగ్గర కంపల్సరీ ఉండాల్సిందే. అందుకోసమే ఇంకా నేను కూడా పనికి ఎక్కువ వెళ్తలేను ఈ మధ్య. ఈరోజు స్కూల్ లేదు, అంటే ఇది ఉగాది రోజు నెక్స్ట్ డే అన్నట్టు. పిల్లలకి ఎట్లాగో హాలిడేస్ ఇచ్చిర్రు కదా అని చెప్పేసి వచ్చిన. హాలిడేస్ ఉన్నప్పుడు ఇట్లా ఏమన్నా పనికి వెళ్తా, ఇంకా హాలిడేస్ లేనప్పుడు అయితే పిల్లలతోనే ఎవరో ఒకరు కంపల్సరీ ఉండాల్సిందే. ఇంకా అన్నం తినే టైం ఇది. అన్నం తినేటప్పుడు మంచిగా కాసేపు ఒక ఎక్కువసేపు కూర్చోము, ఎందుకంటే పని కంప్లీట్ కావాలి కదా. కూ కూర్చున్నంతసేపు మంచిగా అందరం సరదాగా అట్లా మాట్లాడుకుంటానైతే అన్నం తింటాము, మస్తు అనిపిస్తుంది కదా. నాకైతే ఒక్కోసారి అనిపిస్తుంది village life is best life అంటే ఏ కల్మషం లేకుండా మంచి అందరితోని మాట్లాడడము, కలిసిమెలిసి ఉండడము నాకైతే అట్లా ఇష్టము. ఈ విలేజ్ లైఫ్ ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఫ్రెండ్స్, కామెంట్ చేయరు. ఎందుకంటే సిటీలో మనం ఎన్ని ఎంత పెద్ద బంగ్లాలో ఉన్నా, మనం ఎన్ని ఎంత కార్లలో తిరిగినా కానీ ఇక్కడ దొరికినంత స్వచ్ఛమైన ప్రేమ ఎక్కడ కూడా దొరకది. నాకు తెలిసి విలేజ్ లైఫ్లో ఎట్లా అని అంటే ఒకరికి ఆపద వస్తే పది మంది వస్తారు. ఈ పక్క పొంటోళ్ళ గురించి అయ్యో వీళ్ళు ఇట్లున్నారా అని కొంచెం బాధపడే వాళ్ళు ఉంటారు. కానీ సిటీలలో అట్లా కాదు, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉంటారు, అట్లా ఉంటుంది అన్నట్టు. ఇంకా గడ్డి చూసిర్రు కదా ఎట్లున్నదో, ఇదంతా గడ్డి కలవాలి. అస్సలు ఇంట్లోకి వచ్చినాకనైతే నా పని అటే పోయింది. అసలు ఏం కలవాలి, అసలు ఒక వన్ అవర్ అయింది కావచ్చు, అయినా సరే ఎటు వెళ్తలే, అంత గడ్డి ఉంది. ఇదంతానైతే కంప్లీట్ చేయాలంట, చూద్దాం ఇది ఎన్ని రోజులు అవుతుందో మరి. ఈ రోజు అయితే కాదు, ఎందుకంటే హాఫ్ డేనే కాబట్టి ఈ రోజు అయితే కాదన్నట్టు. చూద్దాం ఎంతవరకు అవుతుందో. ఇంకా తిన్నాకనైతే ఇంకా మళ్ళీ స్టార్ట్ చేయాలి. తినేసిన తర్వాత ఇంకా తర్వాత ఇగో ఇది ఇంటికి పోయేటప్పుడు మేము ఇది చూసిర్రు కదా ఎల్లమ్మ గుడిని, ఆల్రెడీ ఫుల్ బ్లాగ్స్లలో చూపెట్టిన మా ఊరు ఎల్లమ్మ గుడి ఇది అన్నట్టు. మస్తు ఉంటుంది. కానీ ఇప్పుడు ఎండ కొడుతున్నది కాబట్టి టైం ఎక్కువ లేదు కాబట్టి నేను మొత్తం చూపించలేకపోయినా, అందుకోసమే షార్ట్ చూపెట్టిన. గుడి తాళ్ళళ్ళు అంటే మా విలేజ్లలో ఎట్లా అంటే తాళ్ళు ఎల్లమ్మ గుడి కాడనే కళ్ళు అమ్ముతారు. సో మేమైతే తాళ్ళళ్ళు అంటాము. ప్రతి విలేజ్లలో ఇట్లనే ఉంటుంది అనుకోర్రి. ఇంకా పొలాలు మా సైడ్ ఎట్లా అని అంటే అన్నీ ఒకే దగ్గర ఉంటాయి పొలాలు. అంటే కొన్ని కొన్ని విలేజ్లలో ఎట్లా అని అంటే ఇండ్లు, ఇండ్ల పక్క పొంటి పొలాలు, అట్లా కూడా బాగుంటుంది నేచరు. కానీ మాకైతే ఎట్లా అంటే ఇండ్లు అన్నీ ఒకే దగ్గర ఉంటాయి, పొలాలన్నీ ఒక దగ్గర ఉంటాయి. మంచిగా అనిపిస్తుంది ఈవినింగ్ టైం ఇట్లా బయటకు రావాలి కానీ అస్సలు ఎంత బాగుంటుందో. ప్రకృతి గురించి అసలు చెప్పాలంటే మనం మనమే మనం చేసే తప్పులే ఇవన్నీ. ఎట్లా అని అంటే చెట్లు చెట్లు నాటడం తక్కువైపోయింది, చెట్లను నరికివేత ఎక్కువ అయిపోయింది. దానివల్ల వర్షాలు రాక ఎండలు, అట్లనే మూగజీవులకు కూడా ఎక్కడ ప్లేస్ లేక ఇండ్లలకు రావడము. అట్లా మాకైతే ఇండ్లకే ఈ మధ్య కోతులు కూడా వస్తున్నాయి. ఒకప్పుడు అసలు కోతుల్ని చూడాలంటే కొండగట్టు కోతి తప్ప ఎక్కడ కూడా కనిపించేవి కాదు. కానీ ఇప్పుడు పొలాలకు ఇంకా పాపం వాటి చెట్లు లేక పొలాలలోకి వచ్చి ఆ పొలాల పంటలు మొత్తం నాశనం చేస్తున్నాయి. అది మనం చేసుకునేదే కదా. సో అది ఎవ్వరూ గుర్తిస్తలేరు. సో జీవరాశులకు అట్లనే మనకు గాలి, స్వచ్ఛమైన గాలి అవన్నీ ఉండాలంటే మెయిన్ చెట్లు ఉండాలి. సో చెట్లను కాపాడుకుంటే మన పర్యావరణాన్ని మనం కాపాడుకున్నట్టు అవుతుంది అని నేను అనుకుంటున్నా. ఇంకా చూసిర్రు కదా ఇంకో కాలువ, ఇదైతే కాలువ, కాలువ నీళ్ళు వస్తాయి, అంత పెద్ద పెద్ద కాలువలు ఉంటాయి.
మంచిగా అనిపిస్తుంది. కానీ నాకైతే చూస్తే భయం అవుతుంది. కాలువలను చూస్తేనైతే కళ్ళు తిరిగినట్టు అవుతుంది ఒకటేసారి చూస్తే. నాకైతే నాకైతే మస్తు భయం అవుతుంది. ఇంకా ఈ పంటలు అయితే చేతికి వచ్చినాయి, ఎందుకంటే ఇంకొక ఇరవై రోజులు పది రోజులు అయితే ఇంకా కోత కూడా స్టార్ట్ చేస్తారు. కానీ ఈ వర్షాలు ఏం చేస్తాయో, నాట్లేసే టైంలో వర్షాలు కొట్టాలి అని ఎన్ని దేవుళ్ళకు మొక్కిన వర్షాలు కొట్టాయి, బోర్లు వేయించుకుంటారు. కానీ నీళ్ళ కోసం అల్లాడిపోయే పోయే రైతులు ఉన్నారు. కానీ అప్పుడు కొట్టాయి వర్షాలు. ఇప్పుడు కరెక్టు కష్టపడి ఆరు నెలలు పంట పండించి కష్టపడి చేతికి వస్తాయి అని సంతోషపడే లోపే వర్షాలు కొట్టి పంట మొత్తం నాశనం చేస్తాయి. అసలు ఎందుకో ఈ రైతులకు తగ్గట్టు ఈ వర్షాలు ఒకటి. ఇక ఇప్పుడేం చేస్తాయో తెలియదు. ఇక ఫైనలీ ఇంటికైతే వచ్చేసిన ఫ్రెండ్స్. ఇక ఇంటికి వచ్చేసినాక మా పిల్లలు అల్లరి చూడు మామూలుగా ఉండదు. ఇంకా మా అక్క వాళ్ళ బాబు, సో వీడే అన్నట్టు. ఇంకా వీడు ఉన్నాడు కాబట్టి నేను విడిచిపెట్టిపోయినా, లేకపోతే అసలు పోకపోదు పిల్లల్ని విడిచిపెట్టి.
మొన్ననైతే కళ్ళంలో పసుపు పోసినామని చెప్పిన కదా, అదైతే ఉడకబెట్టినప్పుడు ఈ కట్టెలు అక్కడి కళ్ళం కాడ తీసుకుపోయి ఉంటుంది. ఇంకా కొమ్మ అయితే పోయింది కదా, కట్టెలు కొన్ని మిగిలి ఉండే. ఇంకా అవైతే ఈరోజు మా డాడీ అయితే ఇంటికి తీసుకొచ్చిండు. ఈ ఎడ్లు కత్రం అయితే వేరే వాళ్ళ దగ్గర తీసుకొని వచ్చిండు. ఎందుకంటే ఇంకా బైక్ పైన అయితే ఇంత పెద్ద తీసుకురారాదు కదా అని చెప్పేసి. మాకైతే ఒకప్పుడు ఎడ్లు కత్రం నాగలి ఇవన్నీ ఉండేవి, ఇప్పుడైతే లేవు. కానీ చూస్తేనైతే మాకు కూడా ఉంటే బాగుండు అనిపిస్తుంది. చూసిర్రు కదా, అస్సలు ఇప్పుడు ఈ రోజులల్లో కత్రాలే తక్కువ అయిపోయినాయి. ఇంకా బర్రెలు, ఎడ్లు, కోళ్ళు ఇంకా అవన్నీ ఉండేటివి అసలు మా ఇల్లు. అప్పుడు లైఫే వేరు కదా. ఇప్పటికి అప్పటికి మస్తు చేంజెస్ ఉన్నాయి అసలు ప్రతి ఒక్కరి లైఫ్లో. ఇంకా మేమైతే చిన్నప్పుడు ఎవరన్నా కత్రం కొట్టుకుపోతే తొవ్వంటే ఇంకా మేమైతే దబ్బ దబ్బ పోయి కత్రం ఎక్కేటోళ్ళము. వాళ్ళు అద్దు అద్దు దిగుర్రి దిగుర్రి కింద పడతారు పోరగాళ్ళు అని ఒర్రినా సరే మేము పట్టించుకోక ఎక్కేటోళ్ళము. ఆ కత్రం పోయినా కాన మస్తు సంబరం అనిపించు. మీ మీరు కూడా ఎప్పుడైనా చిన్నప్పుడు ఎడ్ల కత్రాలు ఎక్కిరా ఫ్రెండ్స్ చెప్పుర్రి. భలే ఫన్నీ ఉంటుంది కదా. ఇప్పుడైతే అవన్నీ గుర్తుకొస్తే అబ్బా గట్ల ఎందుకు వేసినామని అనిపిస్తుంది. ఇంకా మా అక్క వాళ్ళ బాబు, మా పెద్దోడు వీళ్ళందరూ అయితే కత్రం ఎక్కి కూర్చున్నారు. ఇక కట్టెలు అయితే వేసుడు అయిపోయింది. ఇక దాన్ని అయితే ఇంకా వాళ్ళ వాళ్ళకు అప్పగించేస్తారట. ఇంకా నేను ప్రొద్దున పోయేటప్పుడు ఎంత మంచిగా ఉండేది మా తోట. ఈరోజు ఇప్పుడు వచ్చేసరికి చూడు ఎట్లా అయిపోయిందో. ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ చిక్కుడు చెట్లు, కూరగాయ చెట్లు ఉండే. మీరు ఆల్రెడీ నా పాత వీడియోస్లలో చూసిర్రు కదా. ఉగాదికి ముందే చిక్కుడు చెట్లు తీసేయాలి, ఉంచకూడదు అని చెప్పిర్రు. ఎందుకు అన్నది నాకు కారణం అయితే తెలియదు కానీ అన్నారు. కానీ మేమైతే తీయలేదు, ఎందుకంటే ఇంకా మాకు కొమ్ము ఉండడం వల్ల ఇంకొంచెం టైం సరిపోక తీసి తీయలేదు. ఇక నెక్స్ట్ డేనే మా ఇంటి దగ్గర వాళ్ళకు గొర్రెలు ఉండే, ఇంకా వాళ్ళైతే ఇక్కడ ప్లేస్ ఖాళీగానే ఉంది కదా గొర్రెలు మేస్తాయి, మేపుతాం అన్నాక సరేలే అని చెప్పి మేపమన్నాము. ఇంకా నేను వచ్చేసరికి అయితే గొర్రెలు మేపిరు ఫ్రెండ్స్. ఇంకా టూ డేస్ పెడతారట, నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తా దాని గురించి. ఇంక ఇప్పుడైతే ఇంకా నేను వచ్చేసరికి మా అక్క వాళ్ళ బాబు ఎంత బాగా ఈవినింగ్ అయింది. ఇంకా మా అక్క వాళ్ళ బాబు ఎంత బాగా హెల్ప్ చేస్తుండ నాకైతే. వాడు వస్తేనైతే నాకు మస్తు హెల్ప్, ఎందుకంటే నేను ఇంట్లో ఒక్కదాన్నే పనులు చేసుకుంటా కాబట్టి. ఇంకా ఆకిలి మొత్తం ఊడ్చేసిండు. మా ఆకిలి కొంచెం పెద్దగా ఉంటుంది, లేట్ అవుతుంది నూకేసరికి. ఇంకా వాడు ఆకిలి నూకితే నేను చాయ్ పెడతాను. నేను పనికి వెళ్ళి వచ్చేసరికి మా కిచెనే చేంజ్ చేసిండు మొత్తం టోటల్గా. ఇటు సైడ్ సెల్ఫ్లల్లా బోళ్ళు ఉండేటివి, అటు సైడ్ ఏమో వంట సామాను ఉండేది. కానీ మొత్తము రివర్స్ చేసి పెట్టుండే. నేను షాక్ అయిన కిచెన్లోకి వచ్చేసరికి. ఇంకా పాపం వాడు పని చేస్తున్నాడు కదా, నేనేం ఖాళీగా ఉండాలని చెప్పేసి ఛాయ్ పెట్టిన. ఇక ఇట్లా ఉంటుంది, ఎవరన్నా ఒకళ్ళు హెల్ప్ ఉంటే మస్తు అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఎప్పుడు నేను ఒక్కదాన్నే చేసుకుంటా కాబట్టి ఎవరైనా కొంచెం హెల్ప్ చేసినా నాకు పెద్ద హెల్ప్ లా అని అనిపిస్తుంది. డే రొటీన్ అయితే ఇట్లా గడిచింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయరి. Thank you for watching. Bye.